నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్ పరిపాలనకు ఆయువుపట్టైన శాసనసభ, మండలి, సెక్రటరేట్, ఏపీ హైకోర్టు తాడికొండ నియోజకవర్గం పరిధిలోనే ఉన్నాయి. దీంతో ఏపీలో కీలకమైన నియోజకవర్గంగా ఇది మారింది. రాష్ట్రంలో ఎస్సీలకు రిజర్వ్ చేయబడిన ముఖ్యమైన అసెంబ్లీ నియోజకవర్గాల్లో తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం ఒకటి. ఈ నియోజకవర్గంలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు క్వార్టర్స్ కూడా నిర్మించారు. ట్రాఫిక్ సజావుగా సాగేందుకు స్పీడ్ యాక్సెస్ రోడ్లను అభివృద్ధి చేశారు. YSRCP టికెట్పై ఎన్నికైన సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి TDP లో చేరి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్ కోసం ప్రయత్నించారు. అయితే ఈసారి శ్రీదేవికి టికెట్ ఇవ్వలేదు TDP అధినేత chandrababu naidu. తాడికొండ టికెట్ గతంలో TDP తరఫున పోటీ చేసి ఓటమి పాలైన తెనాలి శ్రవణ్ కుమార్కు ఇచ్చారు. ఇటు YSRCP తరఫున మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత పోటీ పడుతుండటంతో తాడికొండ పోటీ రసవత్తరంగా మారింది. రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులు రాష్ట్ర రాజధాని తరలింపునకు వ్యతిరేకంగా మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు ఏర్పాటు చేయాలన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమిస్తున్నారు. తుళ్లూరు, తాడికొండ, ఫిరంగిపురం, మేడికొండూరు మండలాలు ఈ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. అమరావతి రాజధాని ఎఫెక్ట్ వైసీపీ ఓట్లపైన పడనుంది. ఈసారి TDP, జనసేన, బీజేపీ ఓట్లు ప్లస్ అవుతాయంటున్నారు. తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే, TDP గుంటూరు జిల్లా అధ్యక్షుడు తెనాలి శ్రవణ్ కుమార్ ఉన్నారు. రాజధాని ప్రాంత పనులను విస్మరించిన YSRCP ప్రభుత్వ వైఫల్యాలపై ఆయన నిరంతరం ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకానొక సందర్భంలో ఉండవల్లి శ్రీదేవికి మళ్లీ టికెట్ ఇస్తారని భావించారు. కానీ చంద్రబాబు శ్రీదేవిని పక్కన పెట్టారు. తాడికొండలో మరోసారి పోటీ చేస్తానని, గెలిచి చూపిస్తానని శ్రవణ్ కుమార్ ధీమాగా ఉన్నారు. గతంలో తాడికొండ నియోజకవర్గం నుంచి గద్దె వెంకటరత్తయ్య పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైజాగ్ ఉక్కు కర్మాగారం కోసం నిరాహార దీక్ష చేసిన స్వాతంత్ర సమరయోధుడు మాజీ ఎమ్మెల్యే తమనపల్లి అమృతరావు ఈ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిదిలో మాజీ మంత్రి జేఆర్ పుష్పరాజ్ ఎన్నికయ్యారు. డొక్కా మాణిక్య వరప్రసాదరావు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో Congress అభ్యర్థిగా ఇక్కడి నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. తెనాలి శ్రవణ్ కుమార్ రెండు వేల పద్నాలుగులో ఎన్నికయ్యారు. ప్రముఖ ఆచార్య N G Ranga agricultural university, law farm agricultural research centre, నియోజకవర్గంలో పలు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటయ్యాయి. రెండు వేల తొమ్మిదిలో TDP అభ్యర్థి తెనాలి శ్రవణ్ కుమార్ పైన Congress తరపున డొక్కా మాణిక్య వరప్రసాద్ పోటీ చేసి గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారు. Sitting M L A doctor Undavalli Sridevi పైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. పార్టీలో గ్రూపు రాజకీయాల వల్ల ఆమె ప్రతిష్ట దిగజారింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్, నియోజకవర్గంలో ఆమె పైన అవినీతి ఆరోపణల నేపథ్యంలో శ్రీదేవిని వైసీపీ సస్పెండ్ చేసింది. దీంతో ఆమె TDP లోకి మారాల్సి వచ్చింది. మేకతోటి సుచరితకు నియోజకవర్గం కొత్త. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రత్తిపాడులో అప్పటి TDP నేత రావుల కిషోర్ బాబు చేతిలో సుచరిత ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సుచరితకు ప్రత్తిపాడులో వైసీపీ టికెట్ కేటాయించింది. ఈ ఎన్నికల్లో TDP అభ్యర్థి డొక్కా మాణిక్య ప్రసాద్పై డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అనంతరం YS Jagan కేబినెట్లో ఎస్సీ కోటాలో హోంమంత్రి పదవిని దక్కించుకుని సంచలనంగా మారారు. నవ్యాంధ్ర తొలి మహిళా హోంమంత్రిగా చరిత్ర సృష్టించారు సుచరిత. ఉండవల్లి శ్రీదేవి TDP లో మారిన తర్వాత ప్రత్తిపాడు నుంచి ఆమెను తాడికొండకు మార్చారు. తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం కోఆర్డినేటర్గా మాజీ మంత్రి ఎమ్మెల్యే మేకతోటి సుచరితను YSRCP హైకమాండ్ నియమించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాడికొండలో ఉండవల్లి శ్రీదేవి వైసీపీ తరఫున పోటీ చేయగా ఆమెకు ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు రాగా TDP తరఫున పోటీ చేసిన తెనాలి శ్రవణ్ కుమార్కి ఎనభై రెండు వేల నాలుగు వందల పదిహేను ఓట్లు లభించాయి. ఈసారి TDP తో పాటు జనసేన, బీజేపీ ఓట్లు కూడా పడనున్నాయి. దీంతో తాను భారీ మెజార్టీతో గెలుస్తానంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.